Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. దీంతో ఎన్నాళ్లుగా ఎదురు చూస్తున్న పవన్ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఈసారి ఇండస్ట్రీ రికార్డులు మారతాయని ఈ సినిమా డైరెక్టర్ చెప్పినట్లుగానే తాజాగా విడుదలైన ట్రైలర్ ఆల్ టైమ్ రికార్డునైతే సొంతం చేసుకుంది. ఇక కేవలం 24 గంటల్లోనే హరిహర వీరమల్లు తెలుగు ట్రైలర్కు 48 మిలియన్ వ్యూస్ వచ్చాయని చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటిస్తూ ఓ పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. తెలుగు సినిమా చరిత్రలోనే ఒక్క రోజులోనే ఇన్ని మిలియన్ వ్యూస్ సొంతం చేసుకున్న ట్రైలర్ ఇదేనని పేర్కొంది. అన్ని భాషల్లో కలిపి ఈ యొక్క ట్రైలర్కు 62 మిలియన్ వ్యూస్ వచ్చినట్లు వెల్లడించింది. ఇది రికార్డు మాత్రమే కాదు, రాబోయే ప్రతి దానికి ఇదొక హెచ్చరిక అని తమ ట్విట్టర్ వేదికగా పేర్కొనడం మరో విశేషం. ఇక మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ పోరాట యోధుడి పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉండగా పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. సత్యరాజ్, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని రెండు భాగాలుగా విడుదల చేయనుంది చిత్రబృందం. ధర్మం కోసం యుద్ధం అంటూ హరిహర వీరమల్లు సినిమా ఈ నెల 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను వీక్షించిన సూపర్ స్టార్ Rajinikanth తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీరు గుర్రపు స్వారీ చేసిన విధానం కానీ, మీ స్వాగ్ కానీ, అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇందులో వచ్చిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పటి నుంచి పులుల్ని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ మీరు చెప్పిన ఆ డైలాగ్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక ఇందులో కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, అలాగే ట్రైలర్ కట్ సీన్స్ కానీ, అలాగే షూటింగ్ లొకేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Rajinikanth చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.